హలో.
హలో అన్న, నమస్తే అన్న.
నమస్తే. నమస్తే. ఎవరు?
అన్న నమస్తే, నా పేరు వినోద్ కుమార్, Palakurthi మండల్,
ఓకే.
గూడూరు గ్రామం, నర్సింగ్ అన్న.
ఆ! చెప్పండి.
ఇది ఏందన్నా ఇట్లా ఇప్పుడు BRS ప్రభుత్వం వచ్చినప్పుడు దీని గురించి ఇప్పుడు మాట్లాడొచ్చా అన్న? ఫ్రీ ఉన్నారా మీరు?
ఫ్రీ అంటే చెప్పండి. ఒక రెండు నిమిషాల్లో చెప్పండి ఏదైనా ఉంటే.
రెండు నిమిషాలు కాదన్నా. ఇప్పుడు బ- కొ- పాత కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఇక తండలలో ఎట్లుంటుందో తెలుసు అన్న మీకు.
ఆ! ఆ!
గిరిజనులు మా తండా వాసులు ఎట్లా బతుకుతారో, వాళ్ళు పూరా కల్టుగా బతుకుతారు.
హ్మ్.
వాళ్ళకు సరైన ఉపాధి దొరకగా ఏం చేయాలో వాళ్ళకు వచ్చిన విద్య నేర్చుకుని వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఏదైనా విద్య అనుకుంటారు వాళ్ళు.
హ్మ్.
ఇది ఎక్సైజ్ శాఖ అని పోలీస్ శాఖ అని వీళ్ళు ఇంతకు ముందు గుడుంబ గట్టిగా పెట్టినప్పుడు గట్టిగా ఆ BRS ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిర్రు. ఇప్పుడు వరకు ఇప్పుడు ఏం లేదు.
హ్మ్.
ఇక అది కంటిన్యూ అవ్వకుండా వస్తుంది అనుకుంటే మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని చెప్పి వీళ్ళు మళ్ళా షురూ చేసిర్రు. నువ్వు చెప్తే నమ్మవు కానీ ఒక్క టూ మంత్స్ లో ముగ్గురు చచ్చిపోయారు అన్న తనలా.
ఎట్లా?
ఇదే పచ్చి గుడుంబ తాగి,
అవునా?
పచ్చి గుడుంబ తాగి.
మరెందుకట్లా పచ్చి కుటుంబం ఎందుకు తాగుతుర్రు?
అన్న ఏమన్నా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం పాత రోజులు ఆమె ఇందిరమ్మ ఉన్నప్పుడు కానీ లేకపోతే అంతకు ముందు ఈ పదేళ్ళ కంటే ముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు అట్లనే అట్లనే గుడుంబ పెట్టినాం మేము.
హ్మ్.
అదే విధంగా గుడుంబ పెట్టి అప్పుడు అట్లా ఉండే BRS ప్రభుత్వం వచ్చిన తర్వాత గుడుంబ మొత్తం బంద్ చేసింది. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మేము స్టార్ట్ చేసినాం. ఇప్పుడు ఇక్కడ ఏగేటోడు లేడు, పీకేటోడు లేడు, ఎవడు ఎక్సర్సైజ్ శాఖ వచ్చేటోడు లేడు, ఎవ్వరు లేడు, ఇక్కడ వచ్చేటోడే లేడు. సరే ప్రభుత్వం మారితే మారొచ్చు కానీ శాఖలు అయితే అట్లనే ఉంటాయి కదా.
హ్మ్. ఆ! ఉంటాయండి. ఎందుకుండవు?
ఎ- ఎవడైనా రావాలి కదా, వచ్చి సెర్చ్ చేయాలి, అవి ఏమైనా ఉంటే పలగొట్టాలి, లేకపోతే ఏమైనా ఉంటే చూసుకోవాలి, కేసులు పెట్టాలి, ఇవన్నీ చేయాలి, వాళ్ళకి భయం పుట్టియాలి.
అదే అదే. హ్మ్. చెయ్యాలి.
దీనికి దీనికి వంద రోజులకి ఏమైనా సంబంధం ఉందా అన్న?
చెయ్యాలి.
ఇప్పుడు వంద రోజుల్లో ఎవడైనా చచ్చిపోయినా పర్లేదా?
ఏ కాదు. స్కీములు వేరు. ఇవన్నీ చ ఇవి ప్రజల ప్రాణాలకు సంబంధించిన దానికి వంద రోజులకు సంబంధం ఏంది?
సరే అన్న, మాకు ప్రభుత్వాలతో సంబంధం లేదు. ఇప్పుడు Palakurthi వరకు సిక్స్టీ పర్సెంట్ ఎస్టీ ఓట్లే అయినా వర్గం వరకు
హ్మ్. హ్మ్.
కాన్సన్ట్రేట్ చేసేది ఖాళీ ఆ డెవలప్మెంట్ మీద కానీ ఇంకేమైనా డెవలప్మెంట్ స్కిల్స్ స్కిల్స్ సంబంధించిన దాని గురించి కానీ ఏ స్కిల్ డెవలప్మెంట్ గురించి కానీ ఏదైనా చేసుకొని అన్నా కానీ ఇక్కడ బేసిక్ సమస్య ఏముంది ఊర్లో, అవైతే చూడాలి కదా అన్న.
హ్మ్.
నే- నేను పరిశాన్ అవుతున్నా మొన్నటి నుంచి. గుడుంబ స్టార్ట్ అయింది మళ్ళా బెల్ట్ షాప్లు విచ్చల విడిగా మా తండలో మూడు ఉన్నాయి.
హుహు.
సరే అక్కడ స్టిక్కర్ మీద ఇరవై రూపాయలు ఎక్కువ తీసుకొని ఇక్కడ పంపిస్తారంట వాళ్ళు.
హ్మ్.
అది లేనోడు నలభై రూపాయలు పెట్టి పావుషేరు కొంటాడు. పావుషేరు అంటే ఐడియా ఉంది కానా?
ఏ తెలుసు. ఆ!
ఆ పావుషేరు పచ్చి దాగిండు అనుకో, వానికి రాత్రి గట్టి నిద్ర పడుతుంది, పొద్దున వాడు లేస్తాడో లేవడో తెలియదు.
అబ్బో!
ఆ పరిస్థితి ఉన్నది. మరి కొత్త గవర్నమెంట్ వచ్చింది, మరి పాత రోజులు తీసుకురావడానికి వచ్చిందా లేకపోతే కొత్తగా చేంజ్ చేయడానికి వచ్చిందా?
అదే ఇవన్నిటి మీద చర్యలు తీసుకోవాలి, చూడాలి కదా!
ఒక నిరుద్యోగమే కాదన్న, ఒక నిరుద్యోగమే కాదు, నిరుద్యోగం లేనోడు ప్రతి ఒక్క విషయంలో తలదూరుస్తా అనుకుంటాడు. వాడు ఏ రకంగా సంపాదించాలనుకుంటాడు. రూరల్ ఏరియాస్ ఉన్నాడు.
అవునవును.
అదే పద్ధతిలో ఇక్కడ జరుగుతుంది. ఏ మా ఒక్క తండంలోనే కాదు, వేరే తండంలో కూడా అదే జరుగుతుంది. నువ్వు బెల్ట్ షాపులు నిర్ నివారిస్తా, ఇది బెల్ట్ షాపులు తెరవకుండా చేస్తా, బెల్ట్ షాపులు బంద్ చేస్తా అంటే బెల్ట్ షాపులు బంద్ అవుతాయి, కానీ ఇంటికో గుడుంబ బట్టి తయారవుతుంది.
హ్మ్. ఓరినియమ్మ! ఇట్లయితే అట్లా, అట్లయితే ఇట్లా అంటారా?
ఈ ఈ ప్రాబ్లమ్స్ అస్సలు కనిపిస్తలేవు. ఈ శాఖలల్లా ఎక్సైజ్ శాఖ అని ఒకటి ఉన్నది, మీకు తెలుసా అన్న? ఎప్పుడైనా మాట్లాడారా దాని గురించి?
శాఖ ఉందని నాకెందుకు తెలవదు?
అది ఉన్నది, ఎప్పుడైనా మాట్లాడిర్రా? నిరుద్యోగం గురించే మాట్లాడతారు, లేకపోతే ఆ ఏ కృష్ణా జలాల గురించో దీని గురించో దాని గురించో ఫైట్ చేస్తా అంటారు. రూరల్
మాట్లాడదామన్నా డెఫినెట్‌గా. ఇప్పుడు మీరు చెప్తేనే కదా నాకు ఆ గుడుంబ గురించి తెలిసింది. నేను బెల్ట్ షాప్‌ల గురించి చాలా సార్లు మాట్లాడినా గతంలో గాని.
బెల్ట్ షాప్ గురించి. ఇంకోటి ఏంటంటే అన్న, ఇప్పుడు ఏ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసుడు కాదు.
అవును.
రూరల్ ఏరియాస్ ఎవడు ఇప్పుడు మండలంలో ఎవడైతే ఉంటాడో పెద్దోడు, వాడొచ్చి రూరల్ ఏరియాస్ లో తండలలో వాటి దాంట్లో గెలికితే మాత్రం వీళ్ళు రియాక్ట్ అయ్యి పోరాడతారు తప్ప, అంటే ఫైట్ చేస్తారు ఈ ప్రభుత్వం అంటే.
ఆ!
అదే ఇక వచ్చినోడు ఎవడైతే ఉంటాడో పెద్దోడు వాడిని వెనకాలనే వెళ్తారు.
ఆ!
అది కాంగ్రెస్ కానీ brs కానీ ఎవరైనా కానీ
అవును.
ఆన్ the spot change అయ్యే మూడ్స్ ఉంటాయి వీళ్ళకు.
ఆ!
అట్లాంటిది ఏ పార్టీ తరపున వీళ్ళు హెల్ప్ కోరుకోరు, వాళ్ళని సపోర్ట్ చేయరు, ప్రత్యేకంగా ఒక పార్టీ అని పెట్టుకోరు.
హ్మ్. అది.
అట్లుంటది వీళ్ళ పరిస్థితి. మరి ఇప్పుడు పోయిన పది సంవత్సరాలు బాగానే ఉన్నారన్న, సరే పోయిన పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు విచ్చలవిడిగా అమ్ముకున్నా ఐదు సంవత్సరాల నుంచి భయం పుట్టింది వీళ్ళకు. ఒక్కడు ఒక్క ఇంటికి ఒక పావుశరం వలన అంత ధైర్యం చేయకపోతుండే.
అదే. అదే.
మొన్న మొన్ననే వచ్చింది మీరు చెప్పినట్టు వంద రూపాయలు వంద రోజులు కూడా కంప్లీట్ కాలే, వీళ్ళు ముప్పై నలభై రోజులకే స్టార్ట్ చేసిర్రు. అదే ఒక్క ఒకటి రెండు నెలల కథం, ఓ ముగ్గురు చచ్చిపోయారు.
ఈ బేతండలో చనిపోయింది ముగ్గురు.
ఒకటి నరసింహపురం తండ, Palakurthi నరసింహపురం తండ అని గూగుల్లో చిన్న నాయక్ అని ఒకడు ఉంటాడు.
ఆ! హుహు. ఎంతుంటది ఆయన ఏజ్ ఎంతుంటది?
ఏజ్ మామూలుగా మన ఏజ్ ఎంత ఉన్నది, ఎబో ఫిఫ్టీ ఫైవ్ అన్న,
ఉందా? Above fifty five. ఆ!
fifty five thirty five fifty five కాదు,
థర్టీ ఫైవ్ వ్యక్తి చచ్చిపోయిండా?
థర్టీ ఫైవ్ వ్యక్తే. మొత్తం ఎలా అంటే బాడీ మీద చిన్న మాంసం ముక్క గట్టి కనిపించేటట్టు కూడా లేదు, ఆయన మొత్తం బొక్కలు కనిపించినాయి.
అంటే గతంలో ఆయనకేమైనా ఆరోగ్య సమస్యలుండెనా? లేదంటే తాగుడు అలవాటు ఉండేనా? లేకపోతే ఎట్లా అసలు ఏదో ఉంటది కదా రీజను.
చెప్తున్నా కదా, ఇదే తాగుడే. ఆయన ఇంతకు ముందు బెల్ట్ షాపులల్లో ఒక నైన్టీ వేసుకుంటుండే నైట్ అయితే.
హ్మ్.
ఈ గుడుంబ ఎప్పుడు స్టార్ట్ అయిందో కథం, ఒక పావు చేతి తెచ్చుకున్నాడు, పచ్చి తాగుడు, అక్కడే మంచంలో కూర్చుండు.
హ్మ్.
అదే చేసిండు. విత్ ఇన్ వన్ మంత్ లా కథం వెళ్ళిపోయిండు.
అంతకుముందు బెల్ట్ షాపులలోకెళ్ళి క్వార్టర్ తాగేదా?
అంతకు ముందు బెల్ట్ షాప్లల్లా ఏది కనీసం ఈ గుడుంబ స్టార్ట్ అవ్వక ముందన్నా,
ఆ! గుడుంబ స్టార్ట్ కాకముందు క్వార్టర్స్ తాగేదా అంటున్నా.
ఆ అంతకు ముందు లైట్ గా ఏదో చూసి చూడనట్టు ఇట్లా తాగి తాగినట్టు ఉండేది. ఆ బెల్ట్ షాప్లలో కూడా పైసలు పెట్టలేక.
ఆహా! ఆ!
ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత ఇది ఎట్లా అంటే థర్టీ ఫార్టీ రూపీస్ పది పది రూపాయలు నలుగురిని అడిగినా వాళ్ళు ఇచ్చేస్తుండే, వీడు పోయి ఎక్కేస్తుండే.
హ్మ్. ఇప్పుడు అమ్మింది తాండోళ్ళే, తాగి సచ్చింది తాండతనేనా?
తండతనే తండలనే అమ్ముతారు ఆ గుడుంబ. బయట కూడా ఎక్స్పోర్ట్ అవుతుంది. ఏది ఊర్లకు, తండల నుంచి ఊర్లకు అవుతుంది, ప్యాకెట్ల రూపంలో అవుతుంది.
ఇప్ప పువ్వుతోని కాదది?
ఇప్ప పువ్వు ఏందన్నా ఇప్పుడు ఇప్పుడు అదే ఒక మామూలుగా లైట్ గా ఏంది మనకు ఉన్న ధరలలో ఎక్కువ కిక్ ఇచ్చే రకంగా ఏదైనా తయారు చేయాలంటే వాళ్ళకు వెనకట విద్యలు ఉంటాయి, అవి చేస్తారు. ఇప్ప పువ్వుతోనే కాదు, పండ్లతో చేయొచ్చు, అన్నిటితో చేయొచ్చు.
హ్మ్. పండ్లతోని, బెల్లంతోని.
ఆ అన్నిటితో చేయొచ్చు.
హ్మ్.
ఈ వంద రోజులకి సంబంధం లేదానా?
హే! ఏం సంబంధం లేదు. దానికి ఏం సంబంధం?
ఎన్ని శాఖలు ఉన్నాయో అన్ని శాఖలల్లో ఆ పనులు అట్లా జరుగుతా అంటే అవి జరుగుతూనే ఉంటాయి, అవి అవి కంటిన్యూ అయితేనే ఉంటాయి. లేకుండా మధ్యలో గెలికితే ఏదేదో చేస్తే అది వేరే రకంగా వేరే ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యి దానికే ఇప్పుడు వంద రోజులు అన్నారు. ఇంకా ఐదు సంవత్సరాలు ఉంటే రెండు వందల ఎంతన్నా మూడు రెండున్నర సంవత్సరాలు చేసినా కావు అవి.
హ్మ్. మీ పేరేం పేరన్నారు?
నా పేరు వినోద్ కుమార్నా.
ఓకే. అయితే ఇప్పుడు మరి ఎట్లా ఏం చేద్దామంటారు?
ఇంకోటి, ఈ కాల్వలు ఈ కాలువలో నీళ్ళు ఏమైనాయన్నా?
ఏ కాలువలు?
వ్యవసాయం వ్యవసాయానికి కోసం వచ్చే కాలువల నీళ్లు.
ఆ!
ఈ కరెంట్ గురించి మాట్లాడదు, మీకు తెలుసు కరెంట్ గురించి. మీరు అన్న కేఆర్టీవీ అన్న కాంతన్న కాంతన్న టీవీలో చెప్పారు మీరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరెంట్ ఇంత ముందు అట్లుంటుండే, ఇప్పుడు అంత మాత్రం లేదు, కొంచెం కొంచెం ఉందన్నారు.
హ్మ్.
దాని గురించి నేను మాట్లాడను. కానీ ఈ కాలువలో నీళ్ళు ఏమైనాయి? మొత్తం ఈ ఇంకిపోయినట్టు ఇంకిపోతాయి అన్న ఎక్కడ ఎక్కడ
ఏం జ- ఏం జరుగుతుందంటారండి? నాకు అర్థం కాదు. నాకు విషయం చెప్తే నేను ఎక్కడన్నా మాట్లాడతాను.
మాట్లాడేముందన్న, కాలువలలో నీళ్లు లేవు. అవి బోర్ మోటార్లు కాలువల్ల గట్టుకేస్తారు చూడు, ఆ కాలువలు ఎండిపోవడం కాదు, ఆ మోటార్లు అట్లనే అట్లనే ఉండి అట్లనే తుప్పు పట్టిపోతున్నట్టున్నాయి
హ్మ్. ఏ కాలువలు? ఏ మోటార్లన్నా? నాకసలు అర్థమైతలేదు.
అన్న. వ్యవసాయానికి చిన్న చిన్న కాలువలు వస్తాయి చూడన్న ఊర్లకి,
ఆ! ఏమైంది ఇప్పుడు వాటికి మరి?
నీళ్ళేమన్నా దాంట్లో?
నీళ్ళు లేవంటే ఇప్పుడు ఏందండి నువ్వు కారణం మరి?
కారణం ఏందన్నా, మొన్న మొన్నటి వరకు కాళేశ్వరం గురించి కొట్లాడిరుగా, నిన్న మేడిగడ్డ పోయిరు కదా, ఏం జరిగింది మరి?
హ్మ్.
నీళ్ళు ఎప్పుడు ఇద్దాం అనుకుంటారు? నీళ్లు లేవంటున్నా నేను.
ఇప్పుడు మీ కాళేశ్వరం నీళ్ళు Palakurthi కి వచ్చేదా?
Palakurthi కాళేశ్వరం ఎందుకన్నా? కాళేశ్వరం కాకపోతే వేరే వేరే దగ్గర నుంచి ఉండే, అప్పుడు ఇప్పుడు వేరే దగ్గర నుండి రావట్లేదు కదా.
రావట్లేదంటే అక్కడ నీళ్ళు లేవేమో మరి.
నీళ్లు ఇంతకు ముందు ఎట్లా వచ్చినాయన్న నీళ్లు?
అరే చెప్పన్నా, రీజన్ చెప్పన్నా, ఎక్కడ ఏది- ఏమైందో చెప్తే కదా మరి.
ప్రభుత్వం అన్నా, నేను ప్రభుత్వాలను సపోర్ట్ చేసి మాట్లాడలేదు.
ఆ?
నేను గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా ఉండే అంటున్నా. అంతకు ముందు నీళ్లు వచ్చినాయి, మరి ఇప్పుడు ఎందుకు ఆగినాయి అంటున్నా.
నాకు తెలియదు, మీరు అక్కడ పరిస్థితులు ఏముందో చెప్తే నేను మాట్లాడతాను.
మీకు మీకు తెలియదు అంటారు, మిమ్మల్ని చూసి మేము ఇన్ఫ్లుయెన్స్ అయిన వాళ్ళం, మిమ్మల్ని అడిగితేనేమో ఈ మాట అంటారా అన్న?
నాకు నిజంగానే ఇప్పుడు మీ లోకల్లో Palakurthi లో వాటర్ ఎందుకు వస్తలేదు నాకు అక్కడ తెలియని విషయం తెలుసుకుంటే తప్పేందన్నా?
అది కాదన్న, ఇప్పుడు ఇది ఇది ఉందా, ఇది ఈ ఛానల్ ఉందా మీది, పిఎంఆర్ టీవీ సంథింగ్ మీదేనా?
ఆ, నాదే చెప్పు.
ఏ కొన్ని రిస్ట్రిక్టెడ్ ఏరియాస్ కోసమే పెట్టుకున్నారా, లేకపోతే Palakurthi కి కానీ వరంగల్ కానీ నల్గొండకు కానీ ఏదైనా ఏ ఊరికైనా పోయేటట్టు పెట్టుకున్నారా?
నేను ఏ ఊరికి పోనన్నా, ఎవరి సమస్యలు చెప్పినా వింటాను. నాకున్న పరిధిలో నేను కొన్ని దగ్గరలోకి వెళ్తాను. కానీ ప్రతి ఊర్లో, ప్రతి నియోజకవర్గంలో ఈ పాయింట్ పాయింట్ మనకు కొన్ని తెలవ తెలుసుకుంటే తప్పేముంది?
దీని గురించి మాట్లాడమంటున్నాను నేను.
నేను అదే చెప్తున్నా, మీ Palakurthi లో నీళ్లు వచ్చేది కాలువల ద్వారా అంటే ఏదైనా చెరువు ఉండేనా పైన? ఏంది? ఆ?
గన్పూర్ రిజర్వ్ ఉందన్నా, గన్పూర్ రిజర్వాయర్ అక్కడ నుంచి వస్తుండే వాటరు.
ఆ? ఆ, ఆ, గన్పూర్ రిజర్వాయర్లు ఇప్పుడు నీళ్లు లేవా? ఉండి ఇస్తలేరా?
ఉండిస్తలేరు కదా అన్న, అక్కడ ఉండని ఉండకపోని, నా కాలువల నా గట్టు నుంచి పోయే కాలువల నీళ్లు లేవంటున్నా. అది ఎక్కడ ఎక్కడ ఆగిందో, ఎక్కడ ఆపేసిర్రో, ఎవరు ఆపేసిర్రో మరి. ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వం ఉన్నప్పుడేమో గట్టిగా వచ్చినాయి, మరి ఇప్పుడు ఎందుకు రావట్లేదు అంటున్నా.
నేను అదే నే- మీరు తెలుసుకోండి లోకల్ సమస్య కాబట్టి. ఇంకా అడగండి, ఇంకో ఐదు ఆరుగురిని అడగండి. ఒకవేళ వీళ్ళు వాంటెడ్ గా ప్రభుత్వం ఇయ్యకపోతే గనక మనం మాట్లాడొచ్చు అంటున్నా నేను. హలో,
మళ్ళా
మీరు సమస్యను నాకు క్లియర్ గా చెప్తే నేను మాట్లాడదు. ఇప్పుడు నాకు కొందరు నిరుద్యోగులు ఫోన్ చేస్తారు ఏదైనా ఇష్యూల మీద. అన్న ఆ, ఇప్పుడు డిఎల్ జాబ్ రిజల్ట్ ఫస్ట్ ఇస్తే బాగుంటుంది అన్న, జేఎల్ ఫస్ట్ ఇస్తే బాగుంటది, తర్వాత టీ టీజీటీ తర్వాత పీజీటీ, పీజీటీ తర్వాత టీజీటీ అంటారు. నేను ఎందుకు కారణం అడుగుతా. అడిగినప్పుడు వాళ్ళు చెప్తారు అన్న పీజీటీ టీజీటీ అనేది కొంచెం తక్కువ క్యాడర్ అన్న, జేఎల్ డిఎల్ అనేది కొంచెం పెద్దదన్న, ఇక్కడ జాబ్ వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ అది రిజల్ట్ ఇస్తే ఇది రిజైన్ చేసి అటు పోతారన్న వాళ్ళు చెప్తుంటప్పుడు ఓకే ఓకే అని చెప్పేసి మనం దాని అండ ప్రాబ్లం అండర్స్టాండ్ చేసుకొని సందర్భం ఉన్నప్పుడు మనం మాట్లాడుతుంటాం. మీకు అది చెప్తున్నా నేను, అందుకు అడుగుతున్నా. నేనేదో మీకు ఆ పార్టీని ఎన్కేసుకురావడానికో ఆ ప్రభుత్వాన్ని ఎన్కేసుకురావడానికి అనట్లేదు. మనిషికి అన్ని విషయాల మీద తెలవాలని లేదు, కొన్ని తెలవవు కదా లోకల్ ఇష్యూస్. ఇప్పుడు గుడుంబదైతే గుడుంబది ఇప్పుడు మీరు చెప్తేనే నాకు తెలిసింది.
అన్న ఇంకో విషయము, ఇప్పుడు ఇవి మన అదేంది ఎంపీటీసీ వరకు ఏమైనా సపరేట్ పనులు ఉంటాయా నా ఊర్లకి?
ఉంటే ఎంపీటీసీ నిధులు ఉంటాయేమో కదా, కొన్ని ఉంటాయి కావచ్చు.
అవి ఆఫ్టర్ సర్పంచ్ పదవి కాలం అయిపోయిన తర్వాత వస్తాయా, లేకపోతే ముందే వస్తాయా?
ముందొస్తదో వెనకొస్తదో అన్న నే వాటన్నిటి మీద గ్రిప్ లేదు గానీ విషయం చెప్పండన్న. ఇప్పుడు అన్ని విషయాల మీద మీరు అడుగుతే నేను చెప్పలేను గానీ ఇప్పుడు మె మెయిన్‌గా ఇప్పుడు నేనేం చేయాలి చెప్పండి?
మెయిన్ గా ఏం చేసుడేముందన్న, ఇటు రూరల్ ఏరియాస్ లా మీరు ఇంతకు ముందు డప్పు కొట్టుకుంటా ఊర్లోకి తిరిగినట్టు ఇప్పుడు తిరగండి. మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా చేసింది ఇంకా చేయట్లేదు అంటారు కదా, మరి ఇప్పుడు పరిస్థితి ఏముందో ఒకసారి కనుక్కోండి.
మీరు తిరుగు మీరు మీకు మీకు రెస్పాన్సిబిలిటీ లేదా?
ఆ, ఏందన్నా నాకు రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి మీ మీతో మాట్లాడుతున్నా.
నా ఒక్కడితోని మాట్లాడుడు కాదన్న. సమస్యల మీద పోరాటం చేయాలి కదా! అందరం చేయాలి.
ఇప్పుడు సీఎం దగ్గరికి వెళ్ళనా అన్న, రాణిస్తారా నన్ను?
నన్ను కూడా రానియరు మరి నాకు రానిస్తారా?
ఇంకా దొరల పాలనకు ఈ పాలనకు ఏమి ఏమేమి వ్యత్యాసం ఉందన్న?
మరి నువ్వు పోరాటం చేయన్నా నువ్వు మరి ట్రై చేయి మరి ఏదైనా ఒక రాజకీయ పార్టీలో జాయిన్ కాండి, మ- కొట్లాడండి, లేదంటే మీరే ఒక పార్టీ పెట్టండి, తప్పేముంది?